Hello everyone, welcome to our channel Tet and D S C classes with simple tricks. మనం తెలుగు సబ్జెక్ట్లోని థర్డ్ క్లాస్, ఫోర్త్ క్లాస్లో ఉన్న పాఠ్యాంశాలన్నీ కంప్లీట్ చేస్తామండి. రచయితలు, ఇతివృత్తం, ప్రక్రియ, ఓకేనా. థర్డ్ క్లాస్ వ్యాకరణాంశాలు కూడా చెప్పేసుకున్నాం. ఫోర్త్ క్లాస్ వ్యాకరణాంశాలకు వచ్చేస్తే ఈరోజు క్లాస్ వచ్చేసి ఫోర్త్ క్లాస్ తెలుగు వ్యాకరణాంశాలు. ఏమున్నాయి తెలుగులో ఫోర్త్ క్లాస్లో అంటే గుణింతాక్షరాలు, ద్విత్వాక్షరాలు, సంయుక్తాక్షరాలు గురించి ఫస్ట్ స్టార్టింగ్ లెసన్స్లో బ్యాక్ సైడ్ ఇచ్చారండి. గుణింతాక్షరాలు అంటే తెలుసు మనకి, గుణింతాలు గల పదాలు. ద్విత్వాక్షరాలు ఆల్రెడీ థర్డ్ క్లాస్ గ్రామర్లో చెప్పేసుకున్నాం మనం. ద్విత్వాక్షరాలు అంటే ఒకే అక్షరానికి అదే అక్షరం ఒత్తుగా కలిగిన పదాలని ద్విత్వాక్షరాలు అంటాం. సంయుక్తాక్షరాలు అంటే ఒక అక్షరానికి వేరే అక్షరం యొక్క ఒత్తు కలిగిన పదాలని సంయుక్తాక్షరాలు అంటారు, ఓకేనా. ప్రాస పదాలు కూడా చెప్పేసుకున్నాం మనం. ఒకసారి మళ్ళీ రివిజన్ ఉంటుందని ఇక్కడ రాశాను. ప్రాస పదాలు ప్రేమించుమన్నా, పెంచుమన్నా, కట్టబోయ్, పెట్టబోయ్, ఇలా ఇలా ఒకటేలాగా వచ్చేవి ప్రాస పదాలు. మనకి థర్డ్ క్లాస్లో భ్రమక పదాలు, ప్రాస పదాలు, జంట అనుకరణ పదాలు, ఓకేనా, ఇలా ఇలా ఉన్నాయండి. మీరు ప్రీవియస్ క్లాస్ చూసుకున్నట్లయితే చెక్అవుట్ చేసుకోండి ఒకసారి. థర్డ్ క్లాస్ గ్రామర్లో మనం చెప్పేసుకున్నాం. నెక్స్ట్ క్రియాపదాల గురించి కూడా చెప్పేసుకున్నాం. పనుల గురించి తెలియజేసేవి మనకందరికీ తెలిసిందే క్రియ, ఓకేనా. నెక్స్ట్ విశేషణాలు. ఒక వాక్యంలో నామవాచకం రంగు, రుచి, స్థితి మొదలైన గుణాలను తెలియజేసే పదాలు. అంటే ఒక వాక్యంలోని నామవాచకం యొక్క రంగుని, రుచిని, స్థితిని మొదలైన గుణాలను తెలియజేసే పదాలను ఏమంటారు? విశేషణాలు అంటారు, ఓకేనా. విశేషణం అనేది సాధారణంగా నామవాచ నామవాచకానికి ముందు వస్తుంది. ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే కాచిన పాలు తాగాలి, ఏనుగు పెద్ద జంతువు, ఓకేనా. కాచిన పాలు తాగాలి, ఇందులో విశేషణం ఏంటండి? విశేషణం ఏంటండి? కాచిన పాలు తాగాలి. ఫస్ట్ నామవాచకం ఏంటి? పాలు. పాల గురించి డిస్క్రైబ్ చేసే వర్డ్ అంటే పాల గురించి గుణాన్ని. కాచిన, ఎలాంటి పాలు తాగాలి? కాచిన పాలు, అది కాచిన విశేషణం. ఏనుగు పెద్ద జంతువు, ఓకేనా. ఎలాంటి జంతువు అంటే ఏనుగు పెద్ద జంతువు, ఓకేనా. ఇది గుణం తెలుపుతుంది ఎలా ఉంది అనేది. సో ఇది కూడా విశేషణం. ఇలాంటివి చాలా చెప్పొచ్చు. నల్ల పిల్లి, తెల్ల కాగితం, ఆకుపచ్చని పొలాలు, ఇలా చెప్పొచ్చు. నెక్స్ట్ ఏమిచ్చారు అంటే భూతకాలం, వర్తమాన కాలం, భవిష్యత్ కాలం. జరిగిపోయిన పనిని తెలిపేది అంటే ఆల్రెడీ అది అయిపోయి ఉంటుంది, దాని గురించి మాట్లాడుతున్నామంటే మనం ఏ కాలం ఉపయోగించి మాట్లాడాలి? భూతకాలం. ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే రవి బడికి వెళ్ళాడు. వెళ్ళాడు అంటే అది కంప్లీట్ అయిపోయింది, సో అది భూతకాలం. వర్తమాన కాలం చూసుకుంటే జరుగుతూ ఉన్న పనిని తెలిపేది, అంటే ఇంకా అది జరుగుతూ ఉంది, అయిపోలేదు. రవి బడికి వెళ్తూ ఉన్నాడు, వెళ్ళిపోయాడు భూతకాలం, వెళ్తూ ఉన్నాడు వర్తమాన కాలం. భవిష్యత్ కాలం జరగబోయే పనిని గురించి తెలిపేది. రవి రేపు ఉదయం బడికి వెళ్తాడు అని చెప్పి అని చెప్పి రేపు గురించి అంటే భవిష్యత్ గురించి మాట్లాడితే అది భవిష్యత్ కాలం. ఓకేనా? నెక్స్ట్ సమాపక క్రియ. సమాపక క్రియ అంటే లత పరీక్ష రాస్తుంది, గీత వంట చేసింది, అంటే ఇక్కడితో అయిపోయిందనమాట ఆ క్రియ సమాపకం. అదే అసమాపక క్రియ చూసుకున్నట్లయితే లత పరీక్ష రాసి ఇంటికి వెళ్ళింది. ఇంకొక క్రియను వాడుతున్నాం మనం అసమాపక క్రియలో. ఒక క్రియ ఒక ఒక పని చేసిన తర్వాత ఇంకో పని చేస్తున్నాం అని చెప్పడానికి అసమాపక క్రియ. సమాపక క్రియలో ఏంటి, ఒకే క్రియ ఉంటుంది. లత పరీక్ష రాస్తుంది, రాసింది. ఓకేనా? ఏ కాలమైనా రావచ్చు. అక్కడికి అయిపోయింది, అది ఒక్క సెంటెన్స్తోనే అయిపోయిందంటే అది సమాపక క్రియ. లేదు పరీక్ష రాసి ఇంటికి వెళ్ళింది, కామా వచ్చి మళ్ళీ ఇంకొక క్రియ వస్తే అలాంటి అసమాపక అలాంటి పద వాక్యాలను అసమా అసమాపక క్రియలు అంటాం. గీత వంట చేసి బజారుకు వెళ్ళింది. రవి బడికి వెళ్ళి పాఠం చదివాడు. సునీత పాఠం చదువుతూ నోట్స్ రాస్తుంది అంటాం కదా, అలా. అంటే రెండు పనులను గురించి, ఒకటి చేస్తూ ఇంకొకటి, లేదంటే ఒకటి చేసేసి తర్వాత ఇంకొకటి చేస్తున్నాం. ఓకేనా? సో ఇదండి fourth class వ్యాకరణాంశాలు. మీరు ఇంకా టెక్స్ట్ బుక్ ఒకసారి రెఫర్ చేసినట్లయితే దాంట్లో తమాషా పదాలు తమాషా పదాలు తమాషా వాక్యాలు అని ఇచ్చారు. ఒక్కసారి మీరు అవి చూసుకుంటే బాగుంటుంది. ఇక్కడ రాయడానికి మొత్తం అదే స్పేస్ సరిపోతుందని నేను అది ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయాను. ఏం లేదండి, ఎగ్జాంపుల్ మట్టి మనుషులు చూస్తే దాంట్లో మట్టి ఒక అర్థాన్ని ఇస్తుంది, మనుషులు ఒక అర్థాన్ని ఇస్తుంది. కానీ దా అది రెండు కలిపి చదివితే మట్టి మనుషులు అని చదివితే దానికి ఒక మీనింగ్, వేరే మీనింగ్ ఉంటుంది. ఓకేనా? అలా తమాషా పదాలు అని ఇచ్చారు. ఇంకా మీనింగ్స్ కొంచెం back side lesson back side ఉండేటివన్నీ మీనింగ్స్ అని మనం చదవాల్సిందే. ఓకేనా? ఇదండి fourth class వ్యాకరణాంశాలు. ఓకేనా? మీకు ఫస్ట్ టైం మీరు క్లాస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. Thank you for watching.